మరి ఇందిరమ్మ ఇల్లు మీకు వచ్చిందా సార్?
అవును సార్, వచ్చింది. మా ఇంటి యజమాని మా అమ్మ షేక్ ఖైరునిసా బేగం, ఆమె పేరు మీదనే మాకు ఇల్లు వచ్చింది. మళ్ళీ ఒకటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అన్న మాట నిలబెట్టుకున్నది. ఇగో ఏడాది లోపలనే వాళ్ళు స్కీమ్ చాలు చేసేసారు. వాళ్ళు చెప్పిన స్కీమ్లోనే మేము ఇల్లు చాలు చేస్తున్నాం. ఇప్పుడు ఈ ఇల్లు ఇందిరమ్మ ఇల్లుదే, మా అమ్మ పేరు మీద వచ్చింది, మేము స్టార్ట్ చేస్తున్నాం. మళ్ళీ ఒకటి ఏంటంటే సార్, మేము ఇప్పుడు ఒక 15 ఏండ్లు గుడిసెలు ఉన్నాం. టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదో ఉన్నప్పుడు అవి డబుల్ బెడ్రూమ్ ఇస్తారు, అది ఇస్తారని మా అన్ని తీసుకోరు, ఫొటోస్ తీసుకోరు, అన్ని తీసుకోరు. అందులో ఒక పేరు వచ్చింది లేదు, వాళ్ళు ఒకటి ఇచ్చింది లేదు. మా కాళ్ళ తరపు నుంచి ఏ సాయం కాలేదు. ఇది ఏదైతే నిలబడ్డ ప్లాట్ ఏదైతే తావుందో, కాంగ్రెస్ ఇందిరమ్మ ఇల్లు వచ్చినప్పుడు అది భూమి జాగిచ్చినప్పుడు అప్పటి ప్లాట్లనే ఇప్పుడు కడుతున్నాం మేము ఇల్లు. మళ్ళీ ఒకటి ఇప్పుడు నా కొడుకు పుట్టి 10 ఏండ్లే, వాడు కూడా అంటున్నా ఎన్ని రోజులు గుడిసెలు ఉంటామన్నాడు. వాడు కూడా సంతోషపడ్డాడు. నా కొడుకు కూడా ఇప్పుడు ఇల్లు కడుతున్నామంటే వాడు ప్రతిరోజు స్కూల్ పోయేటప్పుడు వచ్చేటప్పుడు చూసి సంతోషపడుతున్నాడు, ఈ ఇల్లు కడుతున్నాం చేస్తున్నాం అని చెప్పేసి. మీ పుణ్యమా అంటూ రేవంత్ అన్న, మీరు ఇలాగే పని చేసుకుంటే ఎల్లుర్రి. ఇలాగే యువకులు, నేను యువకుడిని, నా ద్వారా ఇంకొక నాలుగు మంది యువకులు మీ తోడు ఉంటాం. ఇది పేదోళ్ళకు బాగా సంతోషమైన విషయం. ఇన్ని రోజులు వాళ్ళ కళ నెరవేరినాయి. ఇన్ని రోజుల నుంచి 10 ఏండ్ల నుంచి వాళ్ళ కళ అనేది నెరవేరింది. ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు మా ఊర్లో 89 వచ్చినాయి, ఇప్పుడు 89 ఇండ్లు వచ్చినాయి. వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు, అందరు కట్టుకుంటారు కూడా, పనులు కూడా స్టార్ట్ అయినాయి, బేస్మెంట్లు కూడా కంప్లీట్ చేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు సన్న బియ్యం నిన్న మా ఊర్లో సన్న బియ్యం పోసారు అందరికి, వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. ఇన్ని రోజులు దొడ్డు బియ్యం పోసారు, టీఆర్ఎస్ హయాంలో దొడ్డు బియ్యం వస్తే వాళ్ళు తీసుకొని అమ్ముకొని సన్న బియ్యం కొనుక్కొచ్చుకొని అడుగున్నారు వాళ్ళు. ఇప్పుడు సన్న బియ్యం పోస్తున్నారు కాబట్టి అవే సన్న బియ్యం వాళ్ళు తింటురు, చేస్తున్నారు, అలాగే సంతోషంగా ఉంది వాళ్ళకు.